ఫ్రెండ్స్, మనలో చాలామంది అవసరం ఉన్నా ఉండకపోయినా మన విషయాలు నలుగురిలో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడడం వల్ల తర్వాత కాలంలో మనం బాగా బతికిన ముందు మనం ఈ విషయాలు ప్రచారం చేసుకోవడం వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటాం. ప్రశాంత జీవనానికి ఆటంకం కలుగుతూ ఉంటుంది. అలాంటి తొమ్మిది విషయాలు ఎవ్వరితోనూ కూడా ఎప్పటికీ చర్చించకూడదు. ఎంత ప్రాణమిత్రుడైనా సరే మనం ఇతరులతో చర్చించకూడని కొన్ని విషయాలు ఉంటాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ఒకటి, సంపాదన. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లోనూ మన స్నేహితులతో కానీ బంధువులతో కానీ అనవసరంగా చర్చించకూడదు. ఇలా చర్చించడం వల్ల ఏమవుతుందంటే వీడికేం వీడు బాగా సంపాదిస్తున్నాడనే అసూయ కలగచ్చు. లేదనుకోండి వాళ్ళ సంపాదన మీ సంపాదన కన్నా ఎక్కువ ఉండి కూడా వాళ్ళు బయటికి చెప్పలేదనుకోండి, వీడిది ఒక సంపాదనేనా అని హేళన కూడా చేస్తారు. రెండవది గొడవలు. నీ తల్లిదండ్రులకు నీకు ఉన్న సమస్యలు కానివ్వండి, మీ అన్నదమ్ములకి నీకు ఉన్న మధ్య సమస్యలు కానివ్వండి, అదేవిధంగా నీ భార్యకు నీకు ఉన్న సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు అయితే నాలుగు గోడల మధ్యనే ఉండాలండి. అదేవిధంగా ఈ సమస్యలు కానీ తీసుకెళ్ళి నువ్వు నీ మనసు కుదుట పడ్డానుకో, లేదంటే సలహాల కోసము నువ్వు ఇతరులతో ఊరికనే చర్చించావనుకో, అవే ఆ గొడవల్లో అలసిగా తీసుకొని నిన్ను చులకన చేస్తారు. అంతేకాకుండా నీ వాడి కానీ నీ మీద పడకపోయిందనుకోండి, నీకు ఎవడైతే శత్రువు ఉన్నాడో వాడికి వెళ్ళి నీ గురించి చెప్పవచ్చు. లేదంటే మీ మధ్య సమస్యలు తొలగిపోయి గొడవలన్నీ సమసిపోయి మీరు ఆనందంగా ఉన్న సమయంలో అది చూడలేక ఒకప్పుడు మీ గురించి ఇలా చెప్పాడని వెళ్ళి మీ తల్లిదండ్రులతో కానీ మీ అన్నదమ్ములతో కానీ భార్యాభర్తల మధ్య మళ్ళీ గొడవలు పెట్టడానికి కానీ ప్రయత్నించవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఎదురు చూడండి, వెయిట్ చేసి చూడండి, సందర్భం అనుసారం ప్రయత్నించండి. మీ చేతనైన వరకు మీ సమస్యను మీరు తీర్చుకోవడానికి మీరు ప్రయత్నించండి. అంతేగాని ఊరికనే ఎక్కువ మందితో బాగా ఒకరిద్దరైతే తప్పలేదు, ఒకరు ఉంటారు మన కుటుంబంలో ఏదైనా ఆపదున్నా మనకి కష్టమైనా నష్టమైనా మనతోటి ఉండే అలాంటి వాళ్ళు పర్వాలేదు. కానీ ఒకరోజు రెండు రోజులు స్నేహం అని లేదంటే ఏదో మిత్రత్వం ఉందని ప్రతిసారి వెళ్ళి ఇలాంటివి చర్చించకూడదంట. ఇకపోతే వయస్సు, ప్రతిసారి ఎవడి వయసుతో నీకన్నా నేను చాలా పెద్దోడిని రా, నీకన్నా నేను రెండు నెలలు పెద్దోడిని రా, నాకు అంత అనుభవం ఉందిరా, నేను అప్పుడు చదువుకున్నాను రా అని ఊరికనే వయసు గురించి కూడా చెప్తారు ఫ్రెండ్. అలా ప్రతిసారి అలా ఏదైనా ముఖ్యమైన సమాచారం అందించినప్పుడు చెప్తే చెప్పొచ్చు కానివ్వండి, ఊరికనే అలాగా మన వయసుని మనమే చెప్పుకోవడం వల్ల, మనకన్నా చిన్న వాళ్ళకి మన వయసు చెప్పుకోవడం వల్ల మన ఆయుస్సు తగ్గిపోయే ప్రమాదం ఉంటుందంట. ఇది భారతీయ శాస్త్రాలు చెప్తుంది ఫ్రెండ్స్. ఇకపోతే మంత్రం, మనం ఏదో ఒక పూజ చేస్తాం, మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చిందని మన టైం బాగుండో మనం కొంచెంగా ఎదుగుతూ ఉంటాం. అమ్మ మనం ఏం చేస్తామంటే, ఒరే నేను ఇలా పూజ చేశాను రా, నేను ఇలా చేస్తున్నాను, అమ్మవారికి ఇలాగిస్తున్నాను, నాకు ఇలా మంచి జరుగుతుందని చెప్తావు. ఈ ఎప్పుడైతే నువ్వు మంత్రం నువ్వు చేసే పద్ధతి ప్రతి వాళ్ళు పూజ చేస్తారు, కానీ ఎక్కడో దగ్గర మనకు ఒక చిన్న అదృష్టం అనేది ఉంటుంది. ఆ మనం ఆ పూజ చేయడం వల్ల ఏదో మన ఇంట్లో కొంచెం శాంతి నెలకొల్పి లేదంటే మనం అనుకున్న పనులు నెరవేరుతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే నీ చేసే పూజ విధానం కానీ, ఈ మధ్య నేను చూస్తున్నాను ప్రతి వాళ్ళు అదే చెప్తున్నారు. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ ఉన్న పవర్ పోతుంది. తర్వాత మళ్ళీ నీకు ఒక్కసారి గుర్తుపెట్టుకొని మన కష్టాల్లో నుంచి కష్టపడి పైకి వచ్చిన తర్వాత మనం నిలబెట్టుకోవాలి అంటే దాన్ని కంటిన్యూ చేయాలి. అంతేగాని మరలా వెనక్కి వెళ్ళామా, మళ్ళీ కష్టాల్లోకి వెళ్ళామా, మళ్ళీ మనకి మంచి మంచి రోజులు రావడానికి చాలా టైం పడుతుంది. ఈ లోపు మనం పడే కష్టాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా నీ పూజా విధానం కోసం, నీ మంత్ర నీ మంత్రోపదేశాల కోసం కూడా ఎప్పుడు బయట చెప్పకూడదు. అందుకే మనతోని కృతువులు చేయించే యాగ యజ్ఞాలు యాగాలు చేయించే బ్రాహ్మిన్స్ కూడా మనకి ఏదైనా చెప్పాలి అంటే చెవిలో చెప్తారు. వాళ్ళు చదివే మంత్రాలు కూడా అందుకే అంత ఫాస్ట్గా చదువుతారు. ఇకపోతే దానం, దానం చేసింది ఎవ్వరితోనూ ఎప్పుడూ కూడా చెప్పుకోకూడదు. ఎందుకంటే దాన ఫలితం అనేది చాలా గొప్పది. నువ్వు చేసే దానాల ఫలితం అనేది నీ బిడ్డలకు వస్తుంది. దాన్ని నువ్వు నలుగురితో చెప్పుకోవడం వల్ల నా మాటల ద్వారా నలుగురిలో పడిపోతుంది ఆ దానం, అది నీ బిడ్డల వరకు చేరదు. దయచేసి అందుకే అంటారు ఫ్రెండ్స్, కుడితే చేత్తో చేసే దానం ఎడమ చేతికి తెలియకూడదని. నువ్వు ఎప్పుడైనా ఎవరికైనా కష్టాల్లో చేస్తే వాడు గుర్తుపెట్టుకొని నలుగురితో చెప్పుకుంటే పోనీయండి, కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఎవరికైనా చేసిన దానం గురించి దయచేసి చెప్పొద్దు, అది నీ బిడ్డలకి చేరదు. ఇకపోతే సన్మానం, మనకి ఎవరైనా ఎప్పుడైనా మనం పనిచేసే టైంలో ఎక్కడో దగ్గర పనిచేస్తాం కదా, అలాంటి చోట ఎప్పుడైనా ఎవరైనా మనకు సన్మానం చేసినా, మనల్ని ఎవరైనా మనం చేసే మంచి పనికి పొగిడినా సరే అది సన్మానం కింద భావించవచ్చు. ఇలాంటి విషయాలని ఊరుకు ఊరుకుని ఒరే అక్కడ నాకు ఇలా పొగిడారు ఇలాగ అన్నారు అని చెప్పుకున్నావు అనుకో, నీ డప్పు నువ్వు కొట్టుకున్నట్టు ఉంటుంది, నలుగురిలో నువ్వు చులకనైపోతున్నావు. నువ్వు వస్తున్నావంటే నువ్వు ఒరే ఈడేదో గొప్ప విషయాలు చెప్తూ ఉంటాడు చూడు, వీడు డప్పు వీడు కొట్టుకుంటాడు చూడు అంటారు. నువ్వు చులకన అయిపోతావు. నువ్వు ప్రశాంతమైన జీవితానికి నీకు నువ్వే కష్టాలు తెచ్చుకున్నట్లు అనమాట. ఇకపోతే అవమానం, మనకి ఎప్పుడైనా అవమానం జరిగిందనుకోండి, నాలుగు వాళ్ళ మధ్య ఒక ఇద్దరి మధ్య, లేదంటే మనం ఇద్దరమే ఉన్నప్పుడు అవతల వాడు మనల్ని అవమానించడని అక్కడే వదిలేయండి. దాన్ని తీసుకొచ్చి వాడైతే మనకే చెప్పాడు, మనం వెళ్ళి పది మందితో చెప్పడం వల్ల ఈ అవమానం అనేది సమయం చూసి వాళ్ళు కూడా మళ్ళీ మనల్ని ఎగతాళి చేస్తారు. అదేవిధంగా చాలామంది అత్తగారింట్లో జరిగే అవమానాలు నలుగురితో చెప్పుకుంటూ ఉంటారు, అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి. అవమానం అనేది ఒక్కొక్కసారి పొరపాటులో జరగచ్చు, లేదంటే వాళ్ళ అహంకారంతో జరగచ్చు. ఎప్పుడైనా అహంకారంతో జరిగే పొర అవమానానికి తిరిగి వాళ్ళకి ప్రతిఫలం అనేది కంపల్సరీ ఉంటుంది. దయచేసి ఇలాంటివి మీరు నలుగురితో చెప్పుకోవడం వల్ల మీరే ఎగతాళి అయిపోతారంట. ఇకపోతే ఔషధం. ఔషధం అంటే ఏంటంటే మందులు. ఫ్రెండ్స్, చా మనలో ఒంట్లో బాగోపోతే మనం వెళ్ళి ఏమంటామంటే ఆ మందు వేసుకో, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది, నాకు తగ్గిపోయిందని చెప్తాం. ఎవరి శరీరతత్వం ఎట్లా ఉంటుందో తెలియదు. పిల్లలకు కూడా ఊరుకూరుకునే జలుబు చేసిందా, జ్వరం వచ్చిందా, అవి అది పట్టేసే, లేదంటే కారకాయ నూరు కాకర ఇది కరక్కాయ నూరు పట్టు, తేనె కలిపి పట్టు అని ఇలాంటి సలహాలన్నీ ఇస్తూ ఉంటాం. ఎవరి శరీరతత్వం ఎట్లా ఉంటుందో తెలియదు. నీ శరీరానికి నువ్వు చేసే ఉపశమనాలు సరిపోవచ్చు, కానీ కొంతమందికి అవి రివర్స్ కొట్టచ్చు. ఇప్పుడు నేను ఒక చెప్తాను, నిమోనియా ఉన్న పిల్లలకి జలుబు జలుబు వచ్చింది అనుకోండి, తేనె ఈ కరక్కాయలు అవి పట్టేయకూడదు. వాళ్ళకి అంటూ ఒక ప్రత్యేకంగా డాక్టర్ సలహాలు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పారు కదా అని పట్టేస్తారు, అది ఇంకా ఎక్కువైపోవడం, ఊపిరి ఆడకపోవడం, వామిటింగ్స్ ఎక్కువైపోవడం, నేను పడ్డాను ఇది. అందుకని ఏమవుతుందంటే నువ్వు మంచితనంగా చెప్పిన అది రివర్స్ అయ్యి ప్రాణాల మీదకి వచ్చిందనుకో, ఆ నింద నువ్వు జీవితాంతం మోయాలి. అది ఎందుకే ఎప్పుడు కూడా అలాంటి మందుల విషయాల్లో వాటి విషయాల్లో కూడా మనం ఎప్పుడు సలహా ఇవ్వకూడదంట. ఇంకపోతే ఆస్తులు, కొంతమంది అబ్బా నాకేమ్రా మా తాత అంత సంపాదించాడు, మా నాన్నగారు ఆ ఉద్యోగం చేస్తారు, ఎంత వచ్చింది అంత వచ్చింది అని చెప్తూ ఉంటారు. అంటే ఇదంతా నువ్వు సంపాదించింది కాదు, కానీ నీకు వారసత్వంగా వచ్చింది ఓకే. ఎప్పుడైనా సరే ఆస్తి అనేది మన యొక్క శక్తి అనేది సమయం బట్టి బయటకు రావాలి. నీకు ఎంత ఉన్నా సరే నువ్వు సాదా సీదా నలుగురితో తిరిగావనుకోండి, అబ్బా రేపొద్దున వాడు నీకు నీ నీ ఇంటికి వచ్చినప్పుడు లేదంటే నీ గురించి తెలిసినప్పుడు వాడికి అంత ఉన్నా సరే మనతో ఎంత సాదరంగా తిరిగాడు, ఎంత మనలో ఎలా కలిసిపోయాడు అనుకోవాలి తప్ప నువ్వు ఊరికనే చెప్పడం వల్ల అమ్మో వీడికి ఇంత ఉందంట, వీడి బిల్డప్ లేదనుకో, నీ మీద అసూయ కలుగుతుంది, నీతో స్నేహం మానేయచ్చు, నిన్ను దూరం పెట్టవచ్చు. లేదంటే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ మీద నిన్ను ఎలా పతనం చేయాలి అనేది కూడా ఆలోచించవచ్చు. మానవుడు స్వార్థపరుడు, అసూయపరుడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన ఆస్తుల వివరాలు కూడా నలుగురిలో చెప్పకూడదంట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.